రేట్ కాదు కానీ అప్పుడు నాకు చెప్పండి, దాన్ని బట్టి ఎట్లా చేద్దాం. మనకి మైండ్ చిన్నగా ఉంటుంది కానీ బాడీ ఓల్డ్ అవుతుంది అనేది గ్రహించాలి. ఎక్కువ తింటే కాదు, చాలా టైట్గా తింటే మీ స్టమక్ కెపాసిటీలో 70% తినాలి. యాక్చువల్ కెపాసిటీలో 70% తినాలి. అస్సలు తినకుండా మానడం కరెక్ట్ కాదు.
నరేంద్ర నీలమ్మ. వచ్చే నెల 21వ తారీఖు. వచ్చే నెల 21వ తారీఖు క్యాంపు.
రాధా, మణి, పవన్, సాయి, రండి రా. ఆంజనేయులు, రండి రండి. శివయ్య.
రామ్మా.
రండి రండి రండి. దా, రామచంద్ర రా బా, దా. మణి. నమస్కారం అండి. నా పేరు దాసరి వెంకటేశ్వర్లు. ధర్మవరం తొగటి వీధి నందు శాంతికల్లా చౌడేశ్వరి దేవాలయం తరపున ప్రతి నెల చివరి ఆదివారము అనగా నాలుగో వారము ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహిస్తూ ఎంతోమంది దాదాపు 300 మంది నుంచి 400 మంది వరకు పేదలకు, వృద్ధులకు ఉచిత చికిత్స చేసి వారికి ఉచితంగా నెలకు సరిపడు మందులు వాళ్ళకి మనము ఇస్తున్నాము. ఇదంతా దేవాలయం తరపున ప్రత్యేకంగా ప్రతి నెల మాకి ఒక దాతగా ఉంటూ మనకి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ 114వ క్యాంపుకి ఆర్ రామచంద్ర అనేసి ప్రముఖ వ్యాపారస్తుడు మనకి ఈ సహాయ సహకారం అందించేసేసి ఈ కార్యక్రమం నిర్వహించేదానికి తోడ్పడినారు. వారికి మా కమిటీ తరపున ధన్యవాదం తెలుపుతూ, అలాగనే ఇంతటి కార్యక్రమం ప్రతి నెల జరిపేదానికి డాక్టర్లైన డాక్టర్ వివేక్ కులాయప్ప గారు, డాక్టర్ జయదీప్ నేత గారు, డాక్టర్ సతీష్ గారు, డాక్టర్ ప్రణయ్ గారు, డాక్టర్ విఠల్ గారు, వీరు పిలిచిన వెంటనే వచ్చి వారి వారి సేవలు మాకు అందించినందుకు వారికి కూడాను కమిటీ తరపున ధన్యవాదం తెలుపుతున్నాము. సో వచ్చే పేషెంట్స్ వచ్చేసి మీకు ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు వచ్చేస్తే ఒకరి బట్టి నాలుగు మందికి మనం ఉచితంగా ఇవ్వగలము. డబ్బు పరంగా బాగా ఉండి, ఆర్థికంగా బాగుండి ఇక్కడ ఉచితంగా ఇస్తున్నారని చెప్పి దయచేసి రావద్దండి. ఇది మా గుడి తరపున మీకు ఒక విన్నపం. చేతగాని వారు వచ్చి తీసుకొని పోతే వారికి ఆరోగ్యం కుదుట పడేదానికి ఉంటుంది. డబ్బు ఉండి కూడా ఉచితంగా ఇస్తున్నారని మాత్రం దయచేసి రాద్దండి. ఇలాంటి కార్యక్రమం ప్రతి నెల చేస్తాము. అలాగనే వచ్చే నెల 21వ తారీఖు 115వ క్యాంపుని నిర్వహించుతున్నాము. దాన్ని కూడాను అవసరమైన వాళ్ళు వచ్చేసి సేవలు అందుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
నా పేరు రామచంద్ర, జరీ వ్యాపారం చేస్తున్న ధర్మంలో ఉన్నాను. ఈ క్యాంపుకు నాకు అవకాశం ఇచ్చిన చౌడేశ్వరి గుడికి అభివృద్ధి కమిటీ వారికి ధన్యవాదం తెలుపుకుంటూ, ఇలా నాలాగే మీరు ఇంకా కొంతమంది వచ్చి ఈ కార్యక్రమం, బృహత్ కార్యక్రమం చేపట్టి దాతలు సహకరించి, గుడి కమిటీ వారికి సహకరించి అభివృద్ధికి పాటుపడాలని ఎన్నో కార్యక్రమం జరిపిన దానికి గుడి వారికి నేను ధన్యవాదం తెలుపుకుంటానండి. Thank you. ఈ ఉచిత వైద్య శిబిరం ఎందుకంటే ఒక పేదవారికి మాత్రమే కాబట్టి పేదవారు మాత్రమే ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ పేదవారికి అవకాశం ఇచ్చిన ఈ చౌడేశ్వరి గుడి కమిటీ మెంబర్లందరికీ మరొకసారి, డాక్టర్ల గారికి మరొకసారి ధన్యవాదం తెలుపుకుంటాను. ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకొని కోరుచున్నాను.
10 సంవత్సరాలుగా ఈ ఉచిత వైద్య చికిత్స క్యాంపుని చౌడేశ్వరి గుడి వారి అభివృద్ధి కమిటీ వారు, ధర్మ దేవస్థానం వారు నడుపుతున్నారు. వీళ్ళకి భగవంతుడు ఇంకా శక్తిని ప్రసాదించి ఇటువంటి క్యాంపులు మరిన్ని నిర్వహించేలా శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు చౌడేశ్వరి దేవి వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పేద ప్రజలు, చుట్టుపక్కల పల్లెల వారు కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. జై కృష్ణ.